Hi, hello, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ BVR రావుని. ముఖ్యంగా ఈ vedio చేయడానికి కారణం ఏంటంటే, మొన్న ఈ మధ్య pavan kalyan ఒక సభలో మాట్లాడుతూ, మా అన్నయ్య chiranjeevi ని ఎవరైనా ఏమన్నా అన్నారంటే ఊరుకునేది లేదు, వాళ్ళ అంతు చూస్తాం అని బెదిరించడం జరిగింది. మిత్రులారా, ఎందుకు అలాగా అంటే, నువ్వు మాట్లాడితే ఏదైనా ఒప్పు, వేరే వాళ్ళు మాట్లాడితే తప్ప. నువ్వు ఎన్నెన్ని బూతులు మాట్లాడావు, ఎంత అరుపులు అరిచావు. జగన్ నిన్ను అధ పాతాళానికి తొక్కేస్తాను, అలా కాకపోతే నా పేరు pavan kalyan కాదు, నా పార్టీ janasena కాదు అని చాలా గట్టిగా చెప్పాడు. అలాగే ఒక్కొక్కరిని గుడ్డెలు ఊడదీసి తరిమి తరిమి కొడతాం, వైసీపీ గూండాలు, వైసీపీ కొడకల్లారా, వైసీపీ ఎమ్మెల్యే కొడకలారా, ఇష్టం వచ్చినట్లు కొడుకులు అది ఇదని మాట్లాడావు. బుద్ధుంది అసలు నీకు? ఏదో సజ్జల రామకృష్ణారెడ్డి ఏదో ఒక చిన్న మాట అన్నాడని మీ అన్నయ్యని తెగరెచ్చిపోతున్నావు. అంటే మీ కుటుంబం మీరు చాలా పవిత్రమా? మిగతా వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళు మాట్లాడితే తప్పు వచ్చిందా? ఏం మాట్లాడుతున్నావు pavan kalyan? నీకు ఒక జెండా లేదు, ఎజెండా లేదు. నీ జెండాను తీసుకుపోయి తెలుగుదేశం జెండాతో కలిపేశావు. అది నువ్వు గెలిస్తే ప్రజలకు ఏం చేస్తావు చెప్పవు. కేవలం జగన్ని గద్దె దించడమే నా ఎజెండా అంటావు. నువ్వు గెలిస్తే, మీ కూటమి గెలిస్తే ఏం చేస్తారో చెప్పండి. పోనీ మీ తెలుగుదేశం పార్టీ ఇంతకుముందు 5 సంవత్సరాలు ఏం చేసిందో చెప్పండి. చెప్పట్లేదు. జగన్ చెప్తున్నాడు మీకు మేలు జరిగితే నాకు ఓటేయమని. ఆ దమ్ము మీకుందా? ఎంతసేపు గట్టిగా అరవడం, కేకలు పెట్టడం, బట్టలు చించుకోవడం, దున్నపోతులాగా రోడ్డుకు అడ్డంగా పడుకోవడం, ఇదే నువ్వు చేసే పనులు. నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తావు అసలు? జగన్ అన్నాడు ఒక మాట, నా వెంట్రుకు కూడా పీకలేరు మీరు అని. అది నిజం. తీసుకెళ్ళి నీ పార్టీని కలిపేసావు అక్కడ. నీకు దమ్ము లేదు. ఒంటరిగా 175 సీట్స్ పోటీ చేసే దమ్ము నీకు లేదు. కోటాను కోట్ల అభిమానులు ఉన్నారు, నీకు ఏం లాభం? అవన్నీ ఓట్లుగా మారవు అని నీకు తెలుసు. ఎంతసేపు చంద్రబాబు నాయుడిని సీఎం చేయాలి, నువ్వు ఎమ్మెల్యేగా అసెంబ్లీలో కూర్చోవాలి, ఇదే నీ కోరిక.
ఎమ్మెల్యే కావాలి నీ బతుకు అంతే. ఇన్ని కోట్ల మంది అభిమానులు, ఇంత ఇంత పెద్ద పెట్టుకొని 10 ఏళ్ల నుంచి పార్టీ నడుపుతూ కేవలం ఒక ఎమ్మెల్యే కోసం, ఎమ్మెల్యే సీట్ కోసం నువ్వు ప్రయత్నిస్తున్నావు తప్ప ఇంకా వేరే ఏమీ చేయట్లేదు. ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు కాదు కదా, చంద్రబాబు నాయుడు కదా, ఇంకా ఎవ్వరు కలిసి వచ్చినా జగన్ గెలుపును ఆపలేరు. ఇది సామాన్యుడు చెప్తున్న మాట. ఎవరో వీళ్ళంతా అది చేశారు, ఇది చేశారు, ఆ ఛానల్స్ చెప్పాయి, ఈ ఛానల్స్ చెప్పాయి, పోల్స్ అలా ఉంటాయి, ఇలా ఉంటాయి, రిజల్ట్స్ ఇలా ఉంటాయని చెప్పచ్చు కాక, కానీ సామాన్య ప్రజానీకం చెప్పేది జగన్ సీఎం అవుతాడు. చెప్పయ్యా, ఏం చేశాడు? ఒకటి నువ్వు నిరూపించగలవా? భూములు లాక్కున్నాడని, గూండాయిజం చేశాడని. ఎక్కడ చేశాడు చెప్పగలవా? ఒక్కటి నిరూపించగలవా నువ్వు? చేయలేవు. ఏదో సజ్జల రామకృష్ణారెడ్డి ఒక మాట అన్నాడని మా అన్నయ్య జోలికి వస్తే ఊరుకోము, ఒక్కొక్కరిని ఇది చేస్తావు అంటే నువ్వు తరిమి తరిమి కొట్టచ్చు, నువ్వు బట్టలు ఇప్పి కొట్టచ్చు, నువ్వు కొడకలారా అవి ఇవి అని మాట్లాడచ్చు. ఒక చిన్న మాట ఎదుటి వాళ్ళు అంటే నువ్వు భరించలేవా? ఒకటి గుర్తుపెట్టుకో, ప్రజాక్షేత్రంలో ఉన్నావు, రాజకీయాల్లో ఉన్నావు, ఎన్నెన్నో విమర్శలు వస్తాయి, ఎంతోమంది తిడతారు. వాటిని తీసుకో. నువ్వు తీసుకుంటే దమ్ముంటే రాజకీయాల్లో ఉండు, లేకపోతే ఉండకు. ఎందుకే ఓ గట్టి గట్టిగా పూనకం వచ్చిన వాళ్ళలాగా అరవటం, తాగుబోతులాగా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం. మాట్లాడలేరా వైసీపీ వాళ్ళు? వాళ్ళు మాట్లాడడం మొదలు పెడితే నువ్వు తట్టుకోలేవు. అక్కడికి కొంతమంది మాట్లాడుతూనే ఉన్నారు, అయినా సిగ్గులేదు నీకు. నీ కార్యకర్తల్ని కాపాడుకోలేవు, నీ మహిళా కార్యకర్తలకి రక్షణ ఇవ్వలేవు, నువ్వు దేశాన్ని ఏం కాపాడుతావా? ఏమన్నా అంటే ఏయ్ జగన్, ఏయ్ జగన్, ఏందా ఏయ్ జగన్, అరే pavan kalyan అని మేమంటే ఊరుకుంటావా? నీకెంత కాలుద్ది? అలాగే అందరికి కూడా కాలుతుంది. నువ్వు గమనించు, ఆ నిజాన్ని ఒప్పుకో. పాలిటిక్స్లో ఉన్నప్పుడు చాలా వస్తాయి, ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళని కూడా తిడతారు ప్రతిపక్షాలు. నువ్వు తీసుకోగలగాలి. నువ్వు తీసుకోలేక నువ్వైతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు, వేరే వాళ్ళు మాట్లాడితే తప్పు వస్తుందా? మీ అన్నయ్యని అన్నారని ఓ తెగరెచ్చిపోతున్నావు, గెంతులేస్తున్నావు, స్టేజీల మీద డ్యాన్సులు వేస్తున్నావు, ఊగిపోతున్నావు. ఒక్క మాట నిజం చెప్తున్నావా? గుంటూరులో చదివానంటావు, ఏ ఊరికి పోతే ఆ ఊర్లో చదివానంటావు, ఒంగోలులో చదివానంటావు, నెల్లూరులో చదివానంటావు, బాపట్ల చదివానంటావు, చీరాల్లో చదివానంటావు. ఎక్కడ చదివాను? ఎక్కడ పుట్టావు? ఎక్కడ పోతే అక్కడ పుట్టానని చెప్తావు. ఎక్కడ పుట్టావో నీకే తెలీదు.
ఒకసారి నేను 10th class pass అయ్యానంటావు, intermediate pass అయ్యానంటావు, తర్వాత ఏదో కెమికల్ ఇంజనీరింగ్ ఏదో చేశానంటావు. ఏం చేసావు? ట్యూటర్ని పెట్టుకుని ఇంగ్లీష్ నేర్చుకున్నావు. అది ఎవరైనా నేర్చుకుంటారు. ఈరోజు ఎలాంటి ట్యూటర్ లేకుండా ప్రతి ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు నీకంటే అద్భుతంగా. అది తెలుసుకో. పిల్లలు బాగుపడడం నీకు ఇష్టం లేదు. వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకొని చక్కగా పెద్ద చదువులు చదవడం నీకు ఇష్టం లేదు. అణిగి మణిగి ఉండాలి. నీ సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం వాళ్ళే నిన్ను బండ బూతులు తిడుతున్నారు, తీసుకెళ్ళి కమ్మ వాళ్ళ పాదాల దగ్గర పడేసావని. నీ బతుకంతే. నువ్వు కేవలం ఎమ్మెల్యే అనిపించుకుంటే చాలు. పైగా మన నామినేషన్ అయ్యేటప్పుడు ప్రమాణ స్వీకారం, ప్రతిజ్ఞ, అసెంబ్లీలో గవర్నర్ ముందు నేను ప్రమాణం చేస్తానంటావు. అసెంబ్లీలో గవర్నర్ ఉంటారా? అసెంబ్లీ సమావేశాలు మొదలైనప్పుడు గవర్నర్ ప్రసంగం ఉంటుందంటే అంతే. అది తెలుసుకో ఫస్ట్. అది కూడా తెలియదు నీకు. రాజ్భవన్లో ప్రమాణ స్వీకారం జరుగుతుంది, లేదా ఒక ఎంచుకున్న ప్రదేశంలో ప్రమాణ స్వీకారం చేస్తారు, సీఎం అయినా మంత్రులైనా. అక్కడికి గవర్నర్ వస్తారు. ఎవరు ఎక్కడ ఉంటారో తెలీదు. చెగువేరా అంటావు, నేతాజీ అంటావు, అంబేద్కర్ అంటావు. ఏం తెలుసా నీకు? ఓనమాలు రావు నీకు రాజకీయాల్లో. రాజకీయం చేయడం అంటే నీ ఇష్టం ఓ 10 పెళ్ళిళ్ళు చేసుకున్నట్టు కాదు. ఇప్పుడు పెళ్ళి అనే మాట అంటే నీకు కోపం వస్తుంది, ఎక్కడ లేని కోపం. పోనీ ప్యాకేజీ తీసుకున్నావు అంటే అది కోపం వస్తుంది. చెప్పు చూపిస్తావు, చెప్పుతో కొడతానంటావు. అయ్యి నిన్ను కొట్టలేరా? నిన్ను కొట్టలేరా? ఈడ్చిడ్చి కొడతారు నిన్ను, అది తెలుసుకో. స్వచ్ఛమైన రాజకీయాలు చేయడం నేర్చుకో pavan kalyan. నీ జీవితంలో బాగుపడవు, నీ జీవితంలో సీఎం కావు నువ్వు. అసలు రేపు ఎమ్మెల్యే అవుతావా? అది చూసుకో ఫస్ట్. నువ్వు ఎమ్మెల్యేగా గెలిచి అప్పుడు మాట్లాడు, బుద్ధి ఉండాలి. సో మిత్రులారా, ఈ vedio మీకు నచ్చినట్లయితే Like చేయండి, Share చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలని Comment రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని Subscribe చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. మీకు ఇలాంటి వీడియోలు, మంచి మంచి వీడియోలు అందిస్తాను. Thank you so much. This is BVR Rao signing off.